నమస్తే, నేను మీ doctor Suri Raghuram. Gall bladder రాళ్ళు, ఇది కొద్దిగా డిఫరెంట్ రాళ్ళు. ఇవి చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి వీటిని కిడ్నీలో రాళ్ళలాగా చూస్తున్నారు. gall bladder stones అనేవి పూర్తిగా డిఫరెంట్. వీటికి యూరిన్ వ్యవస్థకి ఏ రకమైన సంబంధం లేదు. చాలామంది gall bladder stones విషయంలో స్కానింగ్లో బయటపడేసరికి కంగారు పడి మా దగ్గరికి ట్రీట్మెంట్కి వస్తున్నారు. సరైన అవగాహన లేక కొంతమంది ఎవరెవరో అన్క్వాలిఫైడ్ పీపుల్ కానీ, కొన్నిసార్లు క్వాలిఫైడ్ డాక్టర్స్ అయినా కూడా వాళ్ళు ఆర్థికపరమైన కారణాలతో పేషెంట్లు భయపెట్టడం కానీ జరిగినప్పుడు వాళ్ళు మా దగ్గరికి వచ్చి వాళ్ళు కంగారు పెట్టి మేము పర్లేదని చెప్పినా కూడా మందులు ఇవ్వండి మందులు ఇవ్వండి అని అడుగుతున్నారు. దీని మీద అవగాహన రావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇలా మీ ముందుకు రావడం జరిగింది. అసలు ఏంటి gall bladder stones అంటే ఏంటి, gall bladder అంటే ఏంటి? మనకి పొట్టకి కుడివైపున లివర్ కింద భాగంలో ఒక పియర్ షేప్లో ఉండే ఒక రకమైన తిత్తి లాంటి నిర్మాణం ఈ gall bladder. ఈ gall bladder పని ఏంటి? gall bladder అనేది ఒక ప్రత్యేకమైన ట్యాంక్ లాంటి వ్యవస్థ. లివర్లో తయారయ్యే బైల్ జ్యూస్, పిత్తరసం అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అది బైల్ జ్యూస్. బేసిక్గా ఈ బైల్ జ్యూస్ అనే ఒక లిక్విడ్ని అది స్టోర్ చేసి ఉంచుతుంది ఆ gall bladder అనేది. దీని ఉపయోగం ఏంటంటే, మనం ఏదైనా కొద్దిగా ఆయిలీ ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు ఆ ఆయిలీ ఫుడ్ అనేది ఎమల్సిఫికేషన్ చేయడం, అరిగే ప్రక్రియని ప్రోత్సహించడం ఈ బైల్ జ్యూస్ యొక్క పని. మనం ఎప్పుడైనా కొద్ది కొద్దిగా ఆయిలీ ఫుడ్ తిన్నప్పుడు దీంట్లోంచి లిక్విడ్ అనేది బయటికి రావాల్సిన అవసరం లేదు. నిరంతరాయంగా లివర్లో తయారవుతున్న బైల్ జ్యూస్ అనేది సరిపోతుంది. కానీ ఎప్పుడైతే ఎక్కువ ఆయిల్ ఫుడ్ తిన్నామో బైల్ జ్యూస్ ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో కావాల్సి వచ్చినప్పుడు ఈ gall bladder అనేది కాంట్రాక్ట్ అయ్యి అది నొక్కుకుని దాంట్లోంచి ఏకమొత్తంలో ఒక్కసారి బైల్ జ్యూస్ అనేది పేగుల్లోకి చేరుతూ ఉంటుంది. తిన్న అధిక మోతాదులో ఉన్న ఆయిలీ ఫుడ్ అనేది అరగొట్టడానికి సాయం చేస్తూ ఉంటుంది. ఈ బైల్ జ్యూస్లో ఏముంటాయి అని చూస్తే బైల్ జ్యూస్లో అనేక రకాల కెమికల్స్ ఉంటాయి. కానీ వాటిలో ప్రధానమైనవి బైలురుబిన్ అండ్ కొలెస్టిరాల్. ఈ రెండు కెమికల్సే ఘనీభవించి రాళ్లలాగా మారుతూ ఉంటాయి. ఆ రాళ్లే మనం చూసే ఈ gall stones లేదా gall bladder stones. మరి బాగానే ఉంది కదా, మరి అందరిలోనూ ఏర్పడవు, ఎందుకు కొంతమందిలోనే ఈ కొలెస్టిరాల్ లేదా ఈ బైల్ జ్యూస్లో ఉండే బైలురుబిన్ అనే కెమికల్స్ ఎక్కువై రాళ్లలాగా మారుతున్నాయి? దీనికి కారణాలు ఏంటి? అత్యంత ప్రధానమైన కారణాల్లో ఒకటి ఆల్కహాల్. ఇది కొలెస్ట్రాల్ పెరగడానికి కారణం అవుతూ ఉంటుంది. తద్వారా stones, కొలెస్ట్రాల్ రాళ్ళు తయారవడానికి కారణం అవుతూ ఉంటుంది. లివర్ ఇన్ఫెక్షన్స్, అది వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు లేదా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ఇంకేదైనా కారణం చేత లివర్ ఇన్ఫెక్షన్కి గురైనప్పుడు ఈ కెమికల్ చేంజెస్ ఏర్పడి రాళ్ళు తయారయ్యే అవకాశం ఉంటుంది. హెపాటోటాక్సిక్ డ్రగ్స్, లివర్కి నష్టం చేసే కొన్ని రకాల మందులు మీరు డాక్టర్ పర్యవేక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా కనుక మెడికల్ షాప్లో తెచ్చుకుని యూజ్ చేస్తే అది దుష్ఫలితాలు చూపి రాళ్ళు తయారీకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. మహిళల్లో ఈ gall bladder stones అనేవి చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మగవాళ్ళతో పోలిస్తే. ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన మహిళల్లో ఇది చాలా కామన్ ప్రాబ్లం అనే చెప్పాలి. మరొక ప్రధాన కారణం ఒబేసిటీ. సన్నగా ఉన్న వాళ్ళతో పోలిస్తే కొద్దిగా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళల్లో gall stones ప్రాబ్లమ్స్ ఎక్కువ. ఈ తక్కువ ఫైబర్ ఉండే హై ఫ్యాట్ డైట్ తీసుకుంటూ ఉండడం, జంక్ ఫుడ్ ఈ కేటగిరీలోకి వస్తుంది. ఇలాంటివి అధిక మోతాదులో తీసుకుంటూ ఉంటే ఈ బయట దొరికే చెత్త, ఈ చెత్త ఆహారం జంక్ ఫుడ్ కనుక తింటే stones వచ్చే అవకాశం ఉంటుంది. At the same time obesity తగ్గాలనే ప్రయత్నంలో ఒకేసారి బరువు తగ్గడానికి క్రాష్ డైట్స్ లాంటివి చేయడం, ఉపవాసాలు చేయడం, తిండి మానేయడం, ఇటువంటివి చేయడం కూడా gall bladder stones తయారవడానికి అత్యంత కీలకమైన కారణాల్లో ఒకటి. హార్మోన్ పిల్స్ కూడా gall stones తయారవడానికి దారితీస్తున్నాయి. హార్మోన్ పిల్స్ అంటే అవేవో ప్రత్యేకమైన మందులు కాదు. పీరియడ్ రావడానికి కానీ, పీరియడ్ ఆగడానికి కానీ, ప్రెగ్నెన్సీ రావడానికి తీసుకునే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ మెడిసిన్స్ కానీ, ప్రెగ్నెన్సీ రాకుండా వాడుతున్న మందులు కానీ, ఇవన్నీ కూడా హార్మోన్ పిల్సే. ఆఖరికి పీరియడ్లో హెవీ బ్లీడింగ్ అవ్వకుండా ఆపే మందులు కూడా కొన్ని హార్మోన్ పిల్స్ ఉంటాయి. ఈ హార్మోన్ పిల్స్ వాడకం కూడా కొన్నిసార్లు gall bladder స్టోన్స్కి దారితీస్తుంది. వంశ పారంపర్యం కూడా, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా దురదృష్టవశాత్తు మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఈ గనక ప్రాబ్లం ఉంటే అది మీకు క్యారీ అయ్యే అవకాశం ఉంది. డయాబెటీస్ కూడా, షుగర్ వ్యాధి కనుక మీకు వచ్చి మీరు ఫుడ్ జాగ్రత్తలు అవి తీసుకోకపోతే gall stones దారితీసే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా డెలివరీ కూడా, డెలివరీ తర్వాత కొన్నిసార్లు gall stones అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని జనరల్గా gall bladder stones అనేవి రావడానికి ప్రధానమైన కారణాల్లో ఒకటి. మరి దీంట్లో సర్జరీ చేయించాలా? చాలాసార్లు gall bladder stones కనబడగానే కొంతమంది డాక్టర్స్ ఏం పర్లేదమ్మా, కంగారు పడుతూ ఇబ్బంది పెడితే చూద్దామని చెప్తూ ఉంటారు. ఎక్కువ శాతం అలాగే చెప్తూ ఉంటారు. కానీ రేర్ కేసెస్లో కొంతమంది డాక్టర్స్ దీనికి భయపెడుతున్నారు. Gall bladder స్టోన్ కనబడగానే సర్జరీ సర్జరీ కాదు. వాస్తవానికి gall bladder stones ప్రతి పేషెంట్కి సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. పది మందిలో కేవలం ఒక్కళ్ళకి మాత్రమే నిజంగా సర్జరీ చేయాలి. అసలు సర్జరీ ఎప్పుడు చేయాలి? లక్షణాలు మొదలైతేనే చేయాలి. గాల్ బ్లాడర్లో stones అనేవి gall bladder వరకు పరిమితం అయిపోయి మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టకపోతే అప్పుడు దానికి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కేవలం అది బయటకు వచ్చే దారిలో ఇరుక్కుపోయి పేగుల్లో పడిపోక అక్కడెక్కడైనా స్ట్రక్ అయిపోతే పేషెంట్కి ఇబ్బంది మొదలైతేనే సర్జరీ అనేది మీరు ఆలోచించాలి. మరి సర్జరీ విషయాన్ని చూస్తే సర్జరీలో మన ప్రాంతంలో మ్యాక్సిమం సర్జరీస్లో వాళ్ళు స్టోన్ని రిమూవ్ చేయరు, మొత్తానికి గాల్ బ్లాడర్ని రిమూవ్ చేస్తారు. ఏం పర్లేదమ్మా, gall bladder తీసేయడం వల్ల వచ్చిన నష్టం ఏం లేదు అని చెప్తున్నారు. కానీ వాస్తవానికి మీరు ప్రాక్టికల్గా గనక గమనిస్తే Gall bladder రిమూవ్ చేసిన వాళ్ళల్లో పది మందిలో ఎనిమిది మంది ఏదో ఒక సమస్య చెప్తున్నారు. నేను ఇది నేను చెప్పడం కాదు, ఈ మాటది ప్రపంచ ప్రఖ్యాత అమెరికాలో number one university medical college అయిన మయో క్లినిక్ వాళ్ళు వీళ్ళ వెబ్సైట్స్లో మీరు గమనిస్తే ఈ gall bladder stone gall bladder remove చేయడం వలన పేషెంట్ తరచుగా డయేరియా బారిన పడ్డం, అంటే విరేచనాలు అవుతూ ఉండడం కానీ, ఆయిలీ ఫుడ్ తిన్నప్పుడు అరగక కడుపు నొప్పి, ఉబ్బరం, గ్యాస్ ప్రాబ్లం లాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి gall bladder సర్జరీ అనేది, gall bladder రిమూవల్ సర్జరీ అనేది అవకాశం ఉన్నంత వరకు దాన్ని మీరు వాయిదా వేయడం మంచిది, జాగ్రత్తల ద్వారా సమస్యను తగ్గించుకోవడం మంచిది అని చెప్పడం జరిగింది. గాల్ బ్లాడర్లో స్టోన్ కనుక ఇరుక్కుంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? సాధారణంగా గాల్ బ్లాడర్లో స్టోన్ ప్రాబ్లం అనేది సడన్ నొప్పికి దారితీస్తుంటుంది, ఏదో గుండెపోటు వచ్చినట్టుగా. అందుకని దీన్ని అటాక్ అని కూడా అంటూ ఉంటారు. ఉన్నట్టుండి పేషెంట్ ఏదైనా సడన్గా ఫుడ్ తినగానే ఒక్కసారి తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. నొప్పి కూడా కుడి చేతి వైపు వస్తుంది, ఇక్కడ ఈ భాగంలో. ఇక్కడ మొదలైన నొప్పి క్రమేపీ బొడ్డు వైపు, అట్లాగే భుజం వైపు, కుడి భుజం వైపు రేడియేట్ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు బ్యాక్ సైడ్ కూడా రేడియేట్ అవుతూ ఉంటుంది. కానీ నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది, కొలికి నేచర్ ఉంటుంది అనమాట. అంటే అలల్లాగా నొప్పి వస్తూ ఉంటుంది. కంటిన్యూగా మనకి దెబ్బ తగిలితే లేదా ఎముక విరిగితే వచ్చినట్టు నొప్పిలా కాకుండా పీరియడ్ నొప్పిలాగా ఒక్కసారి తీవ్రం అవడం, పేషెంట్ అబ్బా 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 అని అంటూ ఉంటాడు, మళ్ళీ నొప్పి ఉపశమనం కలుగుతూ ఉంటుంది. మళ్ళీ కొద్ది సెకండ్లు లేదా నిమిషాల తర్వాత ఒక్కసారి పీక్ వెళ్తూ ఉంటుంది నొప్పి, మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. ఒక వేవ్ ప్యాటర్న్ అనమాట ఇది. ఈ రకమైన ప్యాటర్న్లో మనకి నొప్పి కలుగుతూ ఉంటుంది. పేషెంట్ అయితే అసలు ఉండలేక, కూర్చోలేక, పడుకోలేక నానా అవస్థ పడుతూ ఉంటాడు. ఆ చెయ్యి కనుక మీరు పొరపాటున అక్కడ వేస్తే ఆ నొప్పి ఎక్కడ పెరుగుతుందన్న భయంతో ఆ చెయ్యి కూడా వేయనివ్వకుండా పేషెంట్ సఫర్ అవుతూ ఉంటాడు. కొన్నిసార్లు ఫీవర్ వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు జాండీస్ కూడా వస్తూ ఉంటుంది పేషెంట్కి. ఇవన్నీ కూడా దీంట్లో సాధారణంగా కనబడే లక్షణాలు. ఇవే కాకుండా అతను ఏమీ తినలేడు. మీరు ఒక చిన్న చెంచాతో నీళ్ళు ఇస్తే ఆ నీళ్లు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఆకలేస్తున్న తినలేక ఇబ్బంది పడుతూ పేషెంట్ సఫర్ అవుతూ ఉంటాడు. ఆ ఏదైనా ఆయిలీ ఫుడ్ మీరు పెట్టారనుకోండి, కొద్దిగా ఉపశమనం కలిగింది కదా అని ఆయిలీ ఫుడ్ పెడితే ఉన్నట్టుండి ఒక్కసారి నొప్పి మళ్ళీ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్లో కనబడే ప్రధాన లక్షణాల్లో ఒకటి. Gall bladder stones తీవ్రంగా లేనప్పుడు, లక్షణాలు ఏవి లేనప్పుడు సర్జరీ అస్సలు అవసరం లేదు. దాదాపుగా మీరు దాని గురించి సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నిజంగా లక్షణాలు కనుక మొదలైతే దాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. కొన్నిసార్లు అది ప్రమాదకరంగా కూడా మారచ్చు. గుర్తుపెట్టుకోండి, డాక్టర్ గారు raghuram గారు చెప్పారు కదా ఏం పర్లేదని చెప్పి ఏదో ఒక పెయిన్ కిల్లర్ వేసి మాత్రం మేనేజ్ చేయకండి. మీరు డాక్టర్ పర్యవేక్షణలోకి వెళ్ళి నిజంగా సర్జరీ అవసరమా కాదా నిర్ధారించుకున్నాకే మీరు టాబ్లెట్స్ వైపు వెళ్ళాలి తప్ప కేర్లెస్గా దాన్ని మాత్రం వదిలేయకండి. gall bladder స్టోన్ కనుక ఇరుక్కుని పెయిన్ కనుక తీవ్రంగా ఉంటే కొన్నిసార్లు అది ప్యాంక్రియాటైటిస్కి దారితీసే అవకాశం ఉంటుంది. తీవ్రమైన జాండీస్ వచ్చి పేషెంట్కి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు రేర్ కేసెస్లో అది కార్డియాక్ అరెస్ట్కి దారితీసి డెత్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి gall bladder లక్ష స్టోన్ కనుక లక్షణాలు తీవ్రంగా ఉంటే ఏదైనా చిన్నపాటి జాగ్రత్తలు తీసుకున్నా కూడా తగ్గకపోతే ఖచ్చితంగా మెడికల్ సూపర్విజన్ అనేది తీసుకోవాలి. gall bladder stones ని ఎలా గుర్తుపడతారు? దీనికి పెద్దగా టెస్టులు అవసరం లేకుండా గుర్తుపట్టచ్చు మనం. ఆ లక్షణాలు స్పష్టంగా గమనిస్తే అది స్టోన్ అని గుర్తించవచ్చు. క్లారిటీ కోసం అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయిస్తూ ఉంటాము, సిటీ చేయిస్తాం, కొన్నిసార్లు ఎంఆర్ఐ కూడా అవసరం పడుతూ ఉంటుంది. ఇక స్పెషలిస్ట్ డాక్టర్లు అయితే దీనికి కొన్ని ప్రత్యేకమైన ఎంఆర్సిపి లాంటి టెస్టుల ద్వారా దీని ఎక్కడుంది ఏంటి అనేది నిర్ధారించుకుంటూ ఉంటారు. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే ట్రీట్మెంట్కి ముందు కొన్ని కీలకమైన జాగ్రత్తలు చెప్పుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అతి ఉపవాసాలు చేయకండి. కొంతమంది ఆడవాళ్ళల్లో అసలు gall bladder stones ఎక్కువగా ఆడవాళ్ళలో కనపడడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ఉపవాసం. దేవుడి పేరు చెప్పి, మతం పేరు చెప్పి, అన్ని మతాల్లో ఉన్నదే ఉపవాసం గోల. ఈ ఉపవాసాలు చేసిన వాళ్ళలో పుణ్యం పురుషార్థం దేవుడు కనబడతాడో తెలియదు కానీ డాక్టర్ అయితే ఖచ్చితంగా కనబడతాడు. సో ఉపవాసాలు అధికంగా చేసే వాళ్ళలో gall bladder stones కనిపిస్తూ ఉంటాయి. అట్లాగే ఒక్కసారి ఉన్నట్టుండి బరువు తగ్గిపోవాలని ప్రయత్నించడం, క్రాష్ డైట్స్ చేయడం, వాళ్ళకి వాళ్ళే ఏదో యాప్లో డౌన్లోడ్ చేసుకునో లేదా యూట్యూబ్లో చూసో ఉన్నట్టుండి తిండి మానేసి వారానికి ఇన్ని కేజీలు తగ్గిపోవాలి, లేదా కొన్ని రకాల సెంటర్స్ ఉంటాయి, స్లిమ్మింగ్ సెంటర్స్, వీళ్ళు ఇంచు లాస్ అని వెయిట్ లాస్ అని బలవంతపు డైటింగ్ చేపిస్తూ ఉంటారు. ఇటువంటి పనులు చేయడం వలన వాళ్ళు gall bladder stones బారిన పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. హై ఫ్యాట్ డైట్ అస్సలు తినకండి. ముఖ్యంగా ట్రాన్స్ ఫ్యాట్ తినొద్దు. ట్రాన్స్ ఫ్యాట్ కేటగిరీలోకి వచ్చేది డాల్డా, అట్లాగే బయట మనకి దొరికే ప్రిజర్వ్డ్ ఫుడ్. సో ఇవన్నీ కూడా ట్రాన్స్ ఫ్యాట్ కలిగి ఉంటాయి. ఇవి gall bladder stones కి రావడానికి మేజర్ కారణాల్లో ఒకటి. వీటిని జోలికి వెళ్ళొద్దు. అవకాశం ఉన్నంత వరకు కూడా హై ఫైబర్ ఫుడ్ అనేది తింటూ ఉండడానికి ప్రయత్నించండి. పసుపు మీరు ఆహార పదార్థాల్లో రెగ్యులర్గా వాడడం ద్వారా gall bladder stones తీవ్రం అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. భారతీయులు మిగతా ప్రపంచంలో ఏ దేశం వాళ్ళు వాడినంత ఎక్కువగా పసుపు రెగ్యులర్గా వాడతారు కాబట్టి మిగతా ప్రాంతాలతో పోలిస్తే మన దగ్గర gall bladder stones తక్కువనే చెప్పాలి. ఇక చికిత్స విషయానికి వస్తే కొన్ని చిన్న చిన్న చిట్కాల ద్వారా కూడా సమస్యను పరిష్కరించుకోవచ్చు. అవసరమైతే మెడిసిన్స్ కూడా పెట్టాల్సి ఉంటుంది. చిన్నపాటి stones అయ్యుండి, అంటే ఒక two mm three mm stones కనుక అయితే మీరు ఒక మంచి చిట్కా ఉంది, దాని ద్వారా ఇది బయటికి పడిపోయేలాగా చేసుకోవచ్చు, పేగుల్లో పడేలాగా. gall bladder stones విషయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు కంటితో ఆ స్టోన్ని చూడలేరు, అది మోషన్లో బయటికి పోతుంది. కిడ్నీ స్టోన్ లాగా మీకు అది కనబడదు. సో ఈ చిట్కా ఏంటంటే మీరు gall bladder stones కనుక చిన్నవైనట్టయితే ఉదయం పరగడుపున ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్కి ఒక స్పూన్ లెమన్ జ్యూస్ కలిపి దాంట్లో ఒక పావు చెంచా మిరియాల పొడి కలిపి ఇదంతా బాగా రంగరించి పొద్దున్నే పరగడుపున తాగుతూ ఉండండి. ఇది కొంతవరకు కూడా కాంట్రాక్షన్స్ స్టిమ్యులేట్ చేసి చిన్న రాళ్ళు అయితే పెద్దరాళ్ళు అయితే మాత్రం ఈ ప్రయోగం అస్సలు చేయకండి, ప్రమాదకరం. తర్వాత సమస్య వచ్చిందని నన్ను అడగొద్దు. ఈ చిన్నపాటి చిట్కా చిన్నపాటి రాళ్లతో పనిచేస్తుంటుంది, అది పేగుల్లో పడిపోయి gall bladder ఎంప్టీ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే త్రిఫలా ఘృతం కూడా, ఇది కూడా చాలా మంచి రెమెడీ. ఇది మంచి ఆయుర్వేదిక్ కంపెనీ త్రిఫలా ఘృతం తీసుకుని దాన్ని కరగబెట్టి ఒక స్పూన్ పొద్దున్న, ఒక స్పూన్ సాయంత్రం గోరువెచ్చటి నీటితో తీసుకోవాలి, తినక ముందు తీసుకోవాలి. సో ఈ టెక్నిక్ కూడా మీకు చిన్నపాటి gall bladder రాళ్ళు అయితే పడిపోవడానికి సపోర్ట్ చేస్తుంది. ఒక గ్లాస్ షుగర్ కేన్ జ్యూస్లో ఒక half glass aloe vera juice. Aloe vera ఆయుర్వేదిక్లో లివర్కి సంబంధించిన కంప్లైంట్లో చాలా మంచి మెడిసిన్. ఒక గ్లాస్ షుగర్ కేన్ జ్యూస్లో ఒక half glass aloe vera fresh juice కనుక కలుపుకుని రోజు ఏదో ఒక టైంలో ఒక పూట తాగితే సరిపోతుంది. ఇలా చేస్తుంటే gall bladder stones అనేవి కొంతవరకు బయటికి పోయే అవకాశాలు ఉంటాయి. త్రివృత్ లేహ్యం, ఇది కూడా చాలా మంచి మెడిసిన్, ఆయుర్వేదిక్ షాపుల్లో దొరుకుతుంది. చాలా సింపుల్ డ్రగ్ ఇది, మీరు వైద్య పర్యవేక్షణ లేకుండా కూడా వాడుకోవచ్చు. ఇది రోజు నైట్ పడుకునేటప్పుడు ఒక చిన్న స్పూన్ మీరు నోట్లో తీసుకుని గోరువెచ్చటి నీళ్లు తాగాలి, మింగాలి గోరువెచ్చటి నీటితో. రోజు నైట్ పడుకునేటప్పుడు చేయండి. దీనివల్ల పేగుల కదలికలు బాగుంటాయి, stones తొందరగా పడిపోయి పొట్ట క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా అనేక రకాల ఆయుర్వేద మందులు కూడా ఈ చికిత్సలో భాగంగా మనం వినియోగిస్తూ ఉంటాం. ఉదాహరణకి హింగువాష్టక చూర్ణం అని కానీ, ఆరోగ్యవర్ధిని వటి అని కానీ, సూతశేఖర రసం అనే ఔషధం కానీ, శంఖవటి కానీ, ప్రవాళ భస్మం కానీ, లశునాది వటి, ఇలాంటి డ్రగ్స్ అన్నీ కూడా ఈ గాల్ బ్లాడర్లో stones బయటికి పోవడానికి సపోర్ట్ చేస్తాయి. వీటిని వైద్య పర్యవేక్షణలో మీకు మీరు వాడొద్దు. ఆయుర్వేద వైద్యుడు, ఆయుర్వేద వైద్యుడు అంటే ఎవడు పడితే వాడు క్యాంపు పెట్టాడని లేదంటే లాడ్జిలో నాడి చూసి మందులు ఇస్తారని వెళ్ళకండి. ఖచ్చితంగా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ వైద్యుడి దగ్గర విత్ బిల్ ప్రిస్క్రిప్షన్ మెడిసిన్ తీసుకుని జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. Gall bladder stones ఎంత మంచివో అంత డేంజరస్ అవి. కరెక్ట్గా టెస్టులను అంచనా వేసుకుని మీకు ట్రీట్మెంట్ ఇవ్వచ్చా లేదా సర్జరీకి వెళ్ళాలా అనే నిర్ణయం తీసుకుని దాన్ని బట్టి కనుక ట్రీట్మెంట్ అనేది, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తే gall bladder stones పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంతమంది పేషెంట్లు ఎంత చెప్పినా కూడా ఇది ప్రమాదకరం కాదమ్మా అని ఎవరెవరో ఏదేదో చెప్పి కొన్నిసార్లు దురదృష్టవశాత్తు కొంతమంది డాక్టర్లే భయపెట్టడం వలన ఆందోళన పడిపోతూ మా దగ్గరికి వస్తున్నారు. ఇది అంత ఆందోళన పడిపోవాల్సిన సమస్య అయితే కాదు. మ్యాక్సిమం కేసెస్ అన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి. మీరు ఎవరైనా క్వాలిఫైడ్ డాక్టర్ని కలిస్తే మీరు చక్కటి పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. నమస్తే.